Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్య భాగము ప్రవక్త అయిన యిర్మీయా గ్రంథము నలభైవ అధ్యాయము నాలుగవ వచనము, నేను నిన్ను భద్రముగా కాపాడెదను. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే రాజదేహ సంరక్షకులకు అధిపతి అయిన నెబూజరదాను యిర్మీయాను కాపాడదనని తెలియజేస్తూ ఈ మాటను పలికినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, దేవుని ప్రజలు దేవుని మాట వినక బబులోనీయుల ద్వారా అపజయమును హానిని కొని తెచ్చుకుంటే యిర్మీయా మాత్రం దేవుని మాట విని అదే బబులోనీయుల ద్వారా భద్రతను కాపుదలను పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, నేడు నీవు కూడా ఈ దినాన్న యిర్మీయా వలె కష్టాలైన, శ్రమలైన, బాధలైన, దుఃఖమైన ఆయన నీతో చెప్పినది నీవు చేసినట్లయితే, ఆయన మాటను నీ వినినట్లయితే ఆయన నీకు భద్రతను కాపుదలను అనుగ్రహిస్తానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, నీవు దేవునిలో భద్రత పొందుకోవాలంటే మొదటిగా నీ హృదయమును నీవు భద్రము చేసుకోమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉన్నది. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును నీవు భద్రముగా కాపాడుకో. నీ హృదయముతో నువ్వు ఎటువంటి చెడు తలంపులు, చెడు ఆలోచనలు నీవు పెట్టుకోకు, చెడు కోరికలు నీవు కోరుకోకు. నీ హృదయాన్ని నీవు భద్రముగా కాపాడుకోమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉన్నది. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే నీ నోటిని నీవు భద్రము చేసుకోమని దేవుడు ఈరోజు సెలవిస్తా ఉన్నాడు. ఎవరైతే మూర్ఖపు మాటలు నీ నోటికి రానివ్వద్దు, పెదవుల నుండి కుటిలమైన మాటలు రానివ్వద్దు, నీ నోటిని నీవు భద్రము చేసుకోమని దేవుడి వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. నోటిని నాలుకను భద్రము చేసుకునేవాడు శ్రమల నుండి తన ప్రాణాన్ని కాపాడుకుంటాడంట. నా ప్రియ సహోదరులారా, మీ నోటిని మీ నాలుకను మీరు భద్రము చేసుకోగలిగితే శ్రమల నుండి మీ ప్రాణాలను దేవుడు తప్పిస్తానని, శ్రమల నుండి మీ ప్రాణాలను మీరు కాపాడుకుంటారని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. మూడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే నిన్ను నీవు భద్రము చేసుకోమంటున్నాడు. ఎవరైతే దేవుని బిడలై దేవుని ప్రజలై ఉంటారో వారు తనను తాను భద్రము చేసుకునేవారుగా ఉంటారని ఈ యొక్క వాక్యము సెలవిస్తా ఉన్నది. నీ హృదయమును భద్రము చేసుకుని, నీ నోటిని భద్రము చేసుకుని, నిన్ను నీవు భద్రముగా నీవు కాపాడుకొనగలిగితే దేవుడు తన హస్తాలలో నిన్ను, తన కౌగిలలో నిన్ను చేర్చుకుని కాపాడుతానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. దేవుని ప్రజలైనటువంటి ఇజ్రాయేలీలు దేవుని మాట వినక బబులోనీయుల ద్వారా అపజయాన్ని, హానిని కొని తెచ్చుకున్నారు. అదే బబులోనీయుల ద్వారా దేవుని మాట వినుట ద్వారా యిర్మీయా తనకు భద్రతను, కాపుదలను పొందుకున్నట్లుగా ఈ వాక్యం ద్వారా మనం చూస్తూ ఉన్నాం. నేడు నీవు కూడా ఇజ్రాయేలీల వలె మాట వినని స్థితిలోనే ఉంటే కనుక యిర్మీయా వలె కష్టాలైన బాధలైన ఆయన నీతో చెప్పేవారుగా నీవు ఉండగలిగితే గనక ఆయన మాట నీవు వినగలిగితే దేవుడు నీకు భద్రతను కాపుదలను అనుగ్రహిస్తానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క భద్రతను పొందుకునే విధముగా అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలు ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము. ఇది నాన్న నేను నిన్ను భద్రముగా కాపాడదునని నువ్వు మాతో వాగ్దానం చేసిన దేవ, అయా నీవు మమ్మల్ని భద్రముగా కాపాడాలంటే మా హృదయమును భద్రము చేసుకోమన్నావు, మా నోటిని భద్రము చేసుకోమన్నావు, మమ్ములను మా మేము భద్రము చేసుకునే వారముగా ఉండాలని నీ యొక్క వాక్యము ద్వారా మాట్లాడినావు తండ్రి. నీ మాట వినని ప్రజల వలె మేమున్నామేమో ప్రభా, నీ మాట వినే స్థితిలో మమ్మల్ని ఉంచమని, నీవు చెప్పినది నీ మాట చొప్పున మేము చేయడానికి సహాయం దయచేయమని, అయా నీ చేతుల్లో మేము భద్రముగా ఉండే అట్టి కృపను మాకు అనుగ్రహించండి. నీ యందు భయభక్తులు కలిగిన జీవితాలు మాకు అనుగ్రహించమని, విశ్వాసంలో దినదినము మేము ప్రభు చిగురు వేసే వారం ఉండడానికి నీ కృపను అనుగ్రహించమని యేసే అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.